ఫ్రెండ్స్, ఇటువంటి ప్యాన్స్ మీరు రోడ్ పైన కనిపిస్తాయి కదా మీకు, మామూలుగా సిటీలో కానీ దగ్గరలో ఉన్న నిర్మల్కి వెళ్ళని అయితే అక్కడికి తీసుకొచ్చాను. మీ యొక్క విలేజ్ పెద్ద అయితే మీ ఊర్లో కూడా అమ్మడానికి వస్తారు. అండ్ రోడ్ల పైన కూడా కనిపిస్తాయి. కొంటున్నారా? అయితే నేను దీని గురించి ఒక వీడియో కూడా చేశాను. ఇక్కడ లైట్ వస్తుంది అండ్ దీంట్లో ఛార్జింగ్ లేదు. దీంట్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే ఫస్ట్ చెప్పినట్టయితే 2 అవర్ 3 అవర్ అయితే దీని యొక్క ప్యాన్ నడుస్తుంది, లైట్ వస్తుంది అన్నారు. కానీ ఒక్క నిమిషం కంటే ఎక్కువ కాదు, ఒకటే నిమిషం, ఓన్లీ 50 సెకండ్ కూడా కాదు, అప్పుడప్పుడు 10 సెకండ్ కూడా కాదు, ఓన్లీ 5 సెకండ్సే. ఒక గంట సేపు ఛార్జింగ్ పెడితే 5 సెకండ్స్ వస్తుంది. నేను దీనికోసం చెప్తాను వీడియో, మీరు వినండి, ఆగండి, కొంచెం స్కిప్ చేసి వెళ్ళకండి. అండ్ దీంట్లో ఛార్జింగ్ మాత్రం చెప్పండి కదా, ఒక 5 సెకండ్ 10 సెకండ్ బాగా అంటే ఒక నిమిషం వస్తుంది అనుకో. లైట్ కాదు, ఓన్లీ ప్యానే. ప్యాన్ పెడితే మళ్ళీ లైట్ నడది, లైట్ నడితే పెడితేనేమో ప్యాన్ నడది. అండ్ ఇది ఫస్ట్. సెకండ్ వచ్చేసరికి అండ్ మీరు రోడ్ పైన కనిపిస్తూ కొంటారు కదా, దీని ప్రైస్ వచ్చేసరికి 250 రూపీస్ అయితే నేను తీసుకున్నాను. అండ్ అంతే ఉంటుంది. మామూలుగా ఒక్కొక్కరు తెలియని వాళ్ళకైతే 300కు, లేకుంటే బాగా మంచి అడిగితే కనుక 200కి ఇవ్వచ్చు. అండ్ దీంట్లో మెయిన్ నేను చెప్పేది ఏంటంటే ఇది మనకు పేలిడ్ అనమాట. అంటే ఈ యొక్క ప్యాను ఎలా వస్తుంది ఛార్జింగ్ తోటి చూపిస్తాను. ఇక్కడ ఉంది పిన్ కనిపిస్తుందా ఛార్జింగ్ తోటి. ఈ యొక్క ఛార్జింగ్ పిన్ ఉంది కదా, ఛార్జింగ్ పిన్ను ఇది టైప్ సి, కాకపోతే ఇక్కడ వచ్చింది USB. దీనికోసం కూడా నేను ఒకటి తెప్పించాను ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో. పిన్కు మనం టైప్ సిని పెడితే నడుస్తలేదు, ఖరాబ్ అయిపోయింది. ఎందుకంటే చెప్తాను దీని రీజన్ ఏంటంటే ఫస్ట్ వీడియోకు చేయడానికి కారణం ఏంటంటే, అయితే మీరు మామూలుగా ఒక 10 మినిట్స్ ఏదైనా 20 మినిట్స్ 5 మినిట్స్ నడిపించినప్పుడు దీనికి ఏం కాదు. ఎప్పుడైతే మీరు 1 hour, half an hour, 2 hour కనుక ఈ ఛార్జింగ్ ఇలాగే పెట్టేసి మీరు ఫ్యాను గాలి ఇలా అటువంటిప్పుడు ఏంటంటే ఇది ప్రతి ఒక్కటి ఇదని కాదు, మీ దగ్గర ఎన్ని ఫ్యాన్స్ ఉన్నా సేమ్ ప్రాబ్లం. ఇదన్నీ మొత్తం హీట్ అయిపోతుంది, మొత్తం గరం అయిపోతుంది. ఇక్కడ అది కాదు, ఇది కూడా ఈ యొక్క USB ఉంది కదా, ఇక్కడ ఫుల్ హీట్ ఎట్లా అంటే అగ్గి లెక్క ఫుల్ వేడైపోయి ఇది కూడా ఇంత స్ట్రాంగ్ ఉంటుంది కదా, ఇది మెత్త పడిపోయి ఇక్కడ ఇది ఉంది కదా పిన్ను, ఇది కూడా మొత్తం మెత్త అయిపోయి వాటర్ లాగా ఇట్లా అయిపోతుంది. అయిపోయి అయిపోయి అండ్ లాస్ట్కి అయితే ఇక మొత్తం వాటర్ లాగా అయిపోయినాక దీంట్లో వైర్ కనెక్షన్ అవన్నీ మొత్తం మిక్స్ అయిపోయి ఖతం బొగ్గు అయిపోతుంది, ఖరాబ్ అయిపోయింది. సేమ్ నాకు కూడా నిన్న ఓన్లీ నేను 2 అవర్స్ 1 అవర్ పెట్టాను ఫస్ట్ టైం. ఎప్పుడైనా సరే 2 నిమిషాలు నిమిషం పెట్టాను. 2 అవర్స్ 1 అవర్ కంటిన్యూగా నడిపించాను. నాకు ఫ్యాన్ లేదు కాబట్టి రూమ్లో చూడొచ్చు. అండ్ నడిపించిన వెంటనే మొత్తం నీళ్ళలాగా అయిపోయింది, ఫుల్ హీట్ అయిపోయి ఖతం ఖరాబ్ అయిపోయింది. అనుకున్న అట్టిగా తీసుకున్నాను 200 300 తీసుకొని తీసుకోకుండా బాగుండు అని చెప్పి అనుకున్నాను. అండ్ నాలాగా <clears throat> చాలామంది చిన్నపిల్లల కోసం కానీ లేక ఇంట్లో మన కోసం అప్పుడు ఎమర్జెన్సీలా లైటు అంటే కరెంట్ లేకపోతే అది యూజ్ చేసుకోవచ్చు అని చెప్పుకుంటారు. అది ఫస్ట్ ఏంటంటే కరెంట్ లేకపోతే అస్సలు యూజ్ చేసుకోరాదు. ఎప్పుడైతే కరెంట్ ఉంటుందో మనం ఈ యొక్క ఛార్జింగ్ పిన్ తోటి డైరెక్ట్ పెట్టేసి నడిపించవచ్చు. నేను ఇందాక చెప్పినట్టుగా ఓన్లీ 5 సెకండ్ కంటే 5 సెకండ్లు, ఓన్లీ 5 సెకండ్లు మాత్రమే. అండ్ మీకు ఇంకో వీడియో గురించి చెప్తాను. ఏంటంటే నా వెనకాల ఒకటి లైట్ ఉంది, ట్యూబ్ లైట్. అది మనకు రోడ్ పైన 100 రూపాయలకు అమ్ముతుంది చూసినా. ఇప్పుడు మామూలుగా ఒరిజినల్ అయితే ఓ 400 600 700 దాకా ఉంటుంది. కానీ సేమ్ అలాగే ఉంటుంది. గంట సేపు వస్తుంది, 2 గంటల సేపు 3 గంటల సేపు అని చెప్తారు. కానీ అది కూడా ఓన్లీ ఒక ఎంత 10 సెకండ్ వస్తుంది. నిజం ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. అది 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 అలాగే సేమ్ దానిలాగా ఇది కూడా అంతే 5 సెకండ్స్ వస్తుంది దీని ఛార్జింగ్. అండ్ ఇలాగే కంటిన్యూగా పెట్టి మనము నడిపించామంటే మొత్తం అది హీట్ ఎక్కి మొత్తం వాటర్ లాగా అయితే అవుతుంది. హీట్ ఎక్కి మొత్తం వాటర్ లాగా అయితే అవుతుంది అండ్ పని చేయదు, అంటే ఖరాబ్ అయిపోతుంది. అండ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే దీన్ని ఇటువంటి రోడ్డు పైన కనిపిస్తూ తీసుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా తీసుకోవద్దు, అంటే డబ్బులు వేస్ట్. దీనికి బదులు ఇంకా మీరు ఏంటంటే చిన్న ప్యాన్ ఉంటుంది కదా, ఒక 1100 900కు మామూలుగా ఇటువంటి ప్యాన్లే కానీ ఛార్జింగ్ కాదు, వేరే ఇప్పుడు నా వెనకాల ఒకటి ఉంది ప్యాన్ కనిపి చూపిస్తాను, అటువంటి ప్యాన్లు తీసుకోవాలి. అది ఎందుకంటే మనం కరెంట్తో నడుతుంది కాబట్టి డైరెక్ట్ ఎటువంటి ప్రాబ్లం ఉండదు, హీటింగ్ వీటింగ్ ఏం కాదు. సరే, ఒకవేళ ఇటువంటి చిన్నగా ప్యాన్ కావాలనుకుంటే మనకు ఆల్రెడీ అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో దొరుకుతాయి. కాకపోతే దాని ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది, 1500 దాకా ఉంటాయి. అది చిన్నగా ఇప్పుడు ఇది ఉంది కదా, దీని అది ఏదో ఒక డబుల్ ఉంటుంది, కానీ అది కూడా యూఎస్బీతో నడుతుంది, కానీ దాని గురించి తెలియదు నాకు. అండ్ రివ్యూ చూడాలి, సేమ్ ఇలాగే హీటింగ్ ప్రాబ్లం వచ్చేసి ఇక్కడ పిన్ కూడా మాడిపోవడం కానీ కాలిపోవడం కానీ ఉంటే తీసుకోకండి. అండ్ నేను చెప్పేది మాత్రం ఇదైతే తీసుకోవద్దు. ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is signing off. Jai Hind, Vande Mataram.